ఉంది కొద్దిగా.
ఇప్పుడు ఇంకోటి సార్, ఇప్పుడు సార్ ఇంకోటి సార్, ఈ చెరువు ఇటుపక్క అటుపక్క మొత్తం ఈ తుమ్మ చెట్లు మొత్తం మొత్తం చెట్లే ఉన్నాయి కదా సార్, సర్కారు తుమ్మలు ఇవన్నీ ఇటు అటు భారీ ఎత్తున్నాయి సార్. ఇక్కడ నుంచి అక్కడ దాకా కిలోమీటర్ 2 కిలోమీటర్ దాకా ఉన్నాయి సార్ ఈ అటు ఇటు పక్క మొత్తం. అక్కడ మన చెరువు కట్ట నుంచి మొదలుకొంటే ఈ పోయేంత వరకు కూడా మొత్తం ఇటుపక్క అటుపక్క మన ఉన్నాయి సార్ చెట్లు, ఏది సర్కారు తుమ్మలే ఉన్నాయి
అదే అది యాక్చువల్గా ఏంటంటే మా దాంట్లో జంక్ క్లియరెన్స్ శాంక్షన్ అవ్వట్లేదు.
సార్. సార్
జంక్ క్లియరెన్స్ ఇప్పుడు ఎంఎన్ఆర్జీ తీసుకోమంటున్నారు మన మహాత్మా గాంధీ ఉంది కదా మన ఉపాధ్యాయంలో.
మన ఎంపీడీఓ సార్ చెప్పి అది ఇక్కడ పెట్టించే ప్రయత్నం చేయండి సార్.
చెప్పిన చెప్పినాము, అతను ఎస్టిమేట్ చేస్తా అన్నారు. మా దగ్గర నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకుంటున్నారు. ఇంకా ఇస్తాం కూడా చెప్పినాం. ఒక తీసుకు అది ప్రాసెస్ అవుతుంది. వాళ్ళకి ఎలా ఉంటుందంటే ప్రతి సంవత్సరం ఇంత చేస్తూ ఉంటారు. వాళ్ళకు అది కంటిన్యూ ప్రాసెస్ వాళ్ళు చేస్తారు. వాళ్ళకి చెప్పిన వాళ్ళకి కొత్త మన చెప్పిన మన ఈసీ గారు చెప్పిన మొన్న ఇక ఇంజనీర్ గారు చెప్పిన విధంగా.
చెప్పండి చెప్పండి సార్.